నాయకులు, క్రైస్తవ పెద్దలు, విశ్వాసులు, అది మీ విజ్ఞతకి విడిచిపెడుతూ ఉన్నాము. కానీ నేను ఒక విషయాన్ని అయితే ఈ కేసుకు సంబంధించి నేను మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. అది యాక్సిడెంట్గా క్రియేట్ చేయాలని చెప్పి చాలామంది తపన పడుతూ ఉన్నారు, తాపత్రయపడుతూ ఉన్నారు. దానివల్ల వారికి వచ్చే లాభం ఏంటో అర్థం కావట్లేదు. పోలీసు వారికంటే లాభం వస్తుంది, ఎందుకు అనంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకోకుండా ఉంటే వాళ్ళ ఉద్యోగాలు కాపాడబడతాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగితే వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది. కాబట్టి పోలీసు వారికి లాభం ఉంది. మరి వచ్చినటువంటి క్రైస్తవ నాయకులు కొంతమంది, అలాగే సామాజిక నాయకులు కొంతమంది ఎందుకు ఈ విషయంలో ఇటువంటి తప్పుడు ఆలోచనలు చేస్తున్నారో అర్థం కావట్లేదు.
రాజకీయం చేయాలనుకుంటున్నారు.
ఆ రాజకీయం చేయాలని, ఈ విషయాన్ని రాజకీయం చేయాలి అని అనుకుంటే నేను ఒక మాట అయితే చెప్తున్నా, రేపు నేను అవ్వచ్చు, ఎల్లుండు రాజకీయం చేసిన నువ్వే అవ్వచ్చు. ఖచ్చితంగా జరుగుతుంది, ఇది ఖచ్చితంగా జరుగుద్ది చెప్తూ ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు ఏమి అనుకూలంగా లేవు, పరిస్థితులు ఏమి అనుకూలంగా లేవు. అక్కడ వెహికల్ పడిపోతే ఒకవేళ అతన్ని ఎదురుగుండా ఎదురుగా గుద్దేస్తే ఆ సేవకుడిని బండికి ఎంత డ్యామేజ్ జరగాలి? ముఖమంతా పగిలిపోయే పరిస్థితి వస్తే ఎదురుగా గుద్దితే బండికి ఎంత డ్యామేజ్ అవ్వాలి? బండికి ఏం డ్యామేజ్ లేదు అక్కడ. రెండోది, వెనక నుంచి గుద్దితే తల పగిలిపోవాలి, తలకి చిన్న ఫ్రాక్చర్ లేదు, వెనక మొత్తం పాటంతా పాడైపోవాలా. మాస్క్ ఎవరు తీశారు? కళ్ళజోడు ఎవరు తీశారు? గుద్దినప్పుడు ఆయన పడిపోతానని చెప్పి తెలిసి మాస్క్ తీసుకొని పడిపోయాడా? ఈ మాస్క్ ఏమో పర్ఫెక్ట్ గా పడి ఉంది, ఏమి ఇంత బ్లడ్ లేకుండా.
ఫోన్ ఫోన్ పోయినా అదుపు తప్పినా అంత పద్ధతిగా పడరు.
అలాగే ఆ అదుపు తప్పినప్పుడు అంత పద్ధతిగా పడరు. ఒకవేళ అదుపు తప్పితే బండి ఒక పక్కన పడి ఉన్నప్పుడు బండి ఆ ఆ రాడ్స్ మీద, సేఫ్ గార్డ్ మీద, అలాగే ట్యాంక్ మీద బ్లడ్ ఏంటి? బ్లడ్ అక్కడికి ఎందుకు వచ్చింది? ఆ పక్కనే ఉన్నటువంటి చెక్క ముక్కల మీద బ్లడ్ ఎందుకు వచ్చింది? కళ్ళజోడు ఎందుకు పగలలేదు? ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగా కళ్ళకు కట్టినట్టుగా అది మర్డరే అని అర్థమవుతుంది. ఈ విషయంలో పోలీసు వారు ఎందుకు జాప్యం చేస్తూ ఉన్నారు? అలాగే సామాజిక కార్యకర్తలుగా వచ్చినటువంటి వ్యక్తులు ఎందుకు దీన్ని డ్రామాగా క్రియేట్ చేస్తూ ఉన్నారు? ఎందుకు మా ఉదయం వచ్చినటువంటి నాయకవర్గం అంతా కూడా పోలీసులతో మాట్లాడాం, పోలీసులు మన డిమాండ్లన్నీ ఒప్పుకున్నారు, పోలీసులు మనం చేస్తానన్నారు. పోలీసులు ఎంతవరకు చేస్తారు? ఇప్పుడు పిటిషన్ రాసినటువంటి ఈ పిటిషన్ని అయ్యా మేము ఫోటోలు తీసుకుంటాము అని అంటే ఐదు నిమిషాలు ఇస్తామన్నాడు. ఐదు నిమిషాలు కాదు, మేము ఉన్నాం కదా ఇప్పుడు ఇచ్చేసేయని అంటే ఐదు నిమిషాలకి ఇప్పటికి పిటిషన్లో ఏమన్నా మామూలు పేపర్ పిటిషన్, బంగారు పిటిషన్ అవుద్దా? లేకపోతే పిటిషన్లో ఏమన్నా అదే అదే రాసుకొని మార్పులు చేర్పులు అవుద్దా? ఎందుకు ఐదు నిమిషాలు అన్నారు? ఐదు నిమిషాలు అయినప్పటికీ గంట అయినా ఇప్పటి వరకు మాకు పిటిషన్ చూపించలా. ఈ పిటిషన్ బేస్డ్గా ఎఫ్ఐఆర్ చేస్తానంటున్నారు. అసలు ఆ పిటిషన్లో ఏం రాశారు అనేది ఇప్పటి వరకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి.
మేము ఇంతకుముందు మాట్లాడాం. మేము మాట్లాడిన దాన్ని బట్టి, అలాగే ప్రజలందరూ సహకరించిన దాన్ని బట్టి ఆ డిమాండ్ ఏదైతే ఉందో మాకు ఎఫ్ఐఆర్ కావాలి, ఇప్పుడు ఆ పిటిషన్ ఇవ్వాలి, వాళ్ళు కుటుంబ సభ్యులు పిటిషన్ ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, అరెస్టులు చూపించాలి, ఏదైతే జరిగిందో నిజానిజాలను మీరు తెలియచేయాలి అని చెప్పినప్పుడు సరే అన్నారు. సరే అని ఐదు నిమిషాల్లో మళ్ళా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకల్లా పోస్ట్ మార్టం అన్నారు. దీనిపై కూడా ఒక క్లారిటీ లేదు. ఎందుకనంటే అసలు వన్ సెవెంటీ ఫోర్ కట్టాము అని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు ఇప్పటికి కూడా ఎవ్వరికీ అవగాహన లేకుండా మొత్తం దాచిపెడుతూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది నాయకుల్ని, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లని, కొంతమంది పొలిటీషియన్స్ని పిలిపించి వాళ్ళ చేత మొత్తం మభ్యపెట్టిచ్చేస్తున్నారు. ఇదిగో ఇట్లా జరుగుతుంది, మీరు చెప్పండి, ముందుకెళ్ళండి, మీరు చెప్పండి, మీరు ఇదంతా కూడా శాంతియుతంగా మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి. పోలీసులు ఇప్పటి వరకు ఒక్క మాట కూడా వారు నోరు తెరిచి ఇది ఇలాంటి పరిస్థితి అని ఇప్పటి వరకు చెప్పాల. ఒకవేళ అది మర్డరే కాకపోతే యాక్సిడెంటే అయితే మీరు సీసీ ఫుటేజ్లు చూపిస్తే అది ఆయన ఏ రూట్గా వెళ్ళాడో, ఎక్కడ ఏం జరిగిందో మీరు సీసీ ఫుటేజ్లు చూపిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోతారుగా, యాక్సిడెంటే, ఇదిగో పాస్టర్ గారు ఇటు వెళ్తున్నాడు, అక్కడ పడిపోయాడు, లేకపోతే ఫలాంది గుద్దింది అని మొత్తం అందరం వెళ్ళిపోతాం కదా. మీరు ఎందుకు చూపించట్లా? మీరు ఎందుకు చూపించట్లా? మీ దగ్గర ఏదో లొసుగు దాగి ఉంది. ఆ లొసుగుని మీరు రాత్రికి రాత్రి పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ లొసుగుని పూర్తిగా మీరు మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో రేపు ఉదయం ఎనిమిది గంటలకు జరగబోయేటటువంటి ఏదైతే పోస్ట్ మార్టం ఉందో, ఏ రేపు ఉదయం ఎనిమిది గంటలకు జరగబోయేటటువంటి పోస్ట్ మార్టం, అలాగే అక్కడ జరగాల్సినటువంటి ఇంక్వెస్ట్ జరిగిందో లేదో ఇప్పుడు దాకా కూడా ఒక క్లారిటీ లేదు. వందల మంది, వేల మంది ఆ పడిపోయినటువంటి ప్లేస్కి వెళ్ళారు, అక్కడ అందరూ తిరిగారు, వచ్చారు. ఇంకేం దొరుకుతుంది మీకు ఎవిడెన్స్? అక్కడ ఇంకే ఎవిడెన్స్ దొరుకుతుంది? కనీసం పోస్ట్ మార్టంలో అయినా మాకు న్యాయం జరుగుద్దని మాకేం అనిపించట్లా. ఎందుకంటే మీరు చేయాల్సినటువంటి తారుమారు ఏదో చేశారని మాకు అర్థమవుతుంది. కానీ దీని మీద ఖచ్చితంగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్గా, అలాగే క్రైస్తవ నాయకులుగా, పెద్దలుగా మేమందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంగా మారబోతుంది. మీరు ఇప్పటికైనా మారి ఈ విషయంలో మీరు సరైనటువంటి న్యాయం చేయాలని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చక్కటి విషయాలు తెలియజేసినటువంటి కేశవప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది. అయితే ఇంకా కొన్ని విషయాలు బయటకు చెప్పకూడదు, రేపు పోస్ట్ మార్టం తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తాయి. అయితే అనుమానాస్పద మృతి అనడానికి నూటికి ఎనభై శాతం మాత్రం అవకాశాలు ఉన్నాయి. చూద్దాం రేపు ఉదయం ఏం జరుగుతుంది. పోస్ట్ మార్టం తర్వాత పోలీసు వారు ఎటువంటి సమాచారం ఇస్తారు, ఎటువంటి రిపోర్ట్ ఇస్తారు చూసిన తర్వాత ఏమాత్రం అనుమానం ఉన్నా క్రైస్తవ సమాజం వెంటనే ఏం చేయాలంటే కథం చెప్తాం.
మనమందరం ఐక్యత చాటుకోవాలి.
పెద్ద పెద్ద పీపుల్ మళ్ళీ పెట్టు.
ఈ సమయంలో జానకి అయిన వారు కూడా మాట్లాడతారు.
అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మంచి వ్యక్తి అండి ప్రవీణ్ పగడాల గారు. ఆయనకి నా ఆయనకి నాకున్న బంధం చిన్న చిన్నది కాదు. మొదటి నుంచి కూడా మరి మతోన్మాదులు ఎప్పుడైతే మన మీద మన మీదకి వస్తున్నారో అప్పటి నుంచి కూడా ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇస్లాం సాహిత్యం కానివ్వండి, మరి హైందవ సాహిత్యం కానివ్వండి, ప్రతి విషయాన్ని.